హైదరాబాద్ బిర్యానీని నేనే ప్రమోట్ చేశాను నేను చేసిన అభివృద్ధి వల్లే హైదరాబాద్లో ముస్లింలు కోటేశ్వరులు అయ్యారు ఓల్డ్ సిటీ వెళ్ళి షాపింగ్ చేసేలా ముత్యాలను నేనే ప్రమోట్ చేశాను అని మైనార్టీ సంక్షేమ దినోత్సవ సభలో సీఎం చంద్రబాబు అన్నారు నేను ఆ రోజు హైదరాబాద్ అన్ని విధాల అభివృద్ధి చేశాను నేను దృష్టిలో పెట్టుకున్నది ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్ట్ కట్టాను మీరు గుర్తుపెట్టుకోవాలి నేను దూరదృష్టితో కట్టాను అది కూడా అదే మరి ఒక ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఈ రోజు మీరు చూస్తే హైదరాబాద్ లో ఉండే ముస్లింస్ అంతా బ్రహ్మాండంగా కోటిసలు లచ్చాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఎప్పుడో ఒకటి చెప్పేవాడిని హైదరాబాద్కి ఎవరు వచ్చినా నేరుగా పోయి ఓల్డ్ సిటీలో షాపింగ్ చేసే విధంగా పెరల్స్ని ప్రమోట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం ప్రపంచం మొత్తం హైదరాబాద్ బిర్యానీ అంటే దానికి ఒక చాం క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చామంటే ఇంకొక పక్క ఆ రోజు ప్యాలెస్ ఉంటే పలక్నవా ప్యాలెస్ ఉంటే నిజాం సంస్కృతిని కాపాడడానికి ఒక బ్రహ్మాండమైన హోటల్ పెట్టి దాన్ని కూడా పరిరక్షించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసాను ఒకటి రెండు కాదు నేను వారసత్వాన్ని కాపాడడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాం